అయితే వీడు ఉంటాడు కదా ఆదిత్య, ఆదిత్య అంటాడు దేవాతో, నేను నీతో మాట్లాడాలి పర్సనల్గా రా అంటాడనమాట. అంటే అప్పుడు దేవా వస్తాడు, ఇద్దరే ఉంటారు, ఎవ్వరు ఉంటారు చుట్టుపక్కల, అర్ధరాత్రి అవుతుంది. అంటే దేవా అంటాడు, దేని గురించి మాట్లాడడానికి పిలిపించావు అని అంటే చాలాసేపు మాట్లాడు. తర్వాత ఏమంటాడంటే, నాకు మిథున కావాలి అని అంటాడనమాట. అంటే అర్థం కాదు ఫస్ట్ ఈ మన దేవాకి, ఏంటి ఏమంటున్నావు అంటూ షాక్ అవుతాడనమాట. అంటే నాకు మిథున కావాలి, మిథున నా చేతిలోకి రావాలి అంటే నీకెంత కావాలో, నీ చేతిలోకి ఎంత కావాలో చెప్పు అంటే ఇక చొక్కా పట్టుకుని ఇక దులిపేస్తాడనమాట దేవ. ఎవరిని? ఈ ఆదిత్యని. అయితే నీ కారణంగా నాకు నా మిథున దూరం అవుతుంది అంటే, రే ఊరుకోరా, నేను నీ జన్మలో నా ఊపిరి ఉన్నంత వరకు నేను మిథునని వదిలిపెట్టను, అసలు నువ్వెడు రావడానికి, నా భార్య మిథున, తనంటే నాకు పంచ ప్రాణాలని చెప్పేసి దేవా అంటాడనమాట. అయితే దేవా ఇంకా అలా చొక్కా పట్టుకుని అడిగేసరికి ఇంకా వీడు ఆదిత్య కూడా కంగు తింటాడనమాట. అయితే ఇంకా అప్పుడు ఏమంటాడంటే, నా భార్య గురించి ఇంకోసారి మాట్లాడుకు, నా ఊపిరి ఉన్నంత వరకు నేను వదిలిపెట్టను అంటే అప్పుడు అనుకుంటాడు, ఓహో వీడి ఊపిరి ఉన్నంత వరకు వదిలిపెట్టడు, వీడు ఊపిరి తీసేస్తే సరిపోతుంది కదా, అప్పుడు మిథున నాదే కదా అని అనుకుంటాడు. అంటే చంపేద్దాం అనుకుంటాడు. అనుకుని చేతిలో నుంచి పిస్తల్ తీసి గురి పెడతాడు అనమాట. ఈ అర్జున్ ఏమో, అదే దేవా ఏమో ఇటు తిరిగి సిగరెట్ కాల్చుకుంటూ ఉంటాడు. ఈలోపు అక్కడికి మిథున వస్తుంది. అంటే మిథున దేవాన్ని వెతుక్కుంటూ వస్తుంది. మరి తర్వాత మిథునకి ఆదిత్య గురించి తెలుస్తుందా, లేదంటే ఈ దేవ చెప్తాడా, లేదా తనే చూస్తుందా, ఈ విషయాలైతే మాత్రం మనం రేపటి ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. మొత్తానికైతే ఈ సీరియల్ ఇలా ఉంది.